నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష. మా మాదిగోళ్లకు అంటుకులము సిందోళ్ళు ఉంటారు. మాదిగోళ్లకు అంటుకులం సిందోళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు. వాళ్ళు భాగవతులు ఆడతారు. ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు. అలా తక్కువ ఉంటే ఒక ఏషం ఇడిచి ఇంకో ఏషం కడతాం, ఇంకో ఏషం ఇడిచి ఇంకో ఏషం కడతాం. ఒక్కడి 3 ఏషాలు కడతాడు. కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు రోజుకో ఏషం వేసుకొని వస్తారు. మరి మీరు ఏం చేసినో చెప్పాలి ప్రజలకు, ఏం చేసినో చెప్పాలి. మంత్రులు చేసిర్రు, మంత్రులు చేసిండ్రు, ఎమ్మెల్యే చేసిండ్రు, ఇసుక దోపిడిగాళ్ళు, భూ దోపిడిగాళ్ళు సర్వం దోచుకున్నారు. ఇవాళ వచ్చి ఏసాలేసి ఎంతమంది ఆటోలను మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది రైతులను కాపాడారు. మీ ఇవాళ పచ్చగుడ్డ వేసుకొని, మీరు ఇవాళ మీరు రైతు వేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ప్రశ్నకు పరిమితం మందుల స్వామి గారు.
ఆటో డ్రైవర్లా మీరు? మీరు ఆటో డ్రైవర్లా? ఏ ఆటోలో చూసారు మీరు? ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కదనం అండి. ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏమో మీ ప్రయత్నం చేస్తారు. పాపం మీతో ఏమైంది మీకు? ఇలా మీరు ఏనాడు కూడా రైతుల కోసం మాట్లాడలే, ఏనాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే. కార్మికులు, ఆర్టీసీ కార్మికులు 34 మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చిన ఆటోని తీసుకొచ్చారు.
శామ్యుల్ గారు ప్రశ్న.
ఎవరైనా మీరు కాపాడింది? ఇవాళ మొత్తం రోజుకో వేసి వేసుకొని, రోజుకో వేసి వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు.
శామ్యుల్ గారు ప్రశ్న.
డ్రామాలు బంద్ కావాలి. అదేవిధంగా అధ్యక్ష, నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా దగ్గర ఉన్న బునాది గారి కాలువకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ చేసిందో బయటికి 9 మీరు అవసరపడ్డారు. కానీ అలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి